నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన ఎమర్జెన్సీపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కామెంట్ చేశారు. ఉభయ సభలను ఉద్దేశించి ఆమె ఇవాళ పార్లమెంటులో మాట్లాడారు. రాజ్యాంగంపై జరిగిన అతిపెద్ద దాడి ఎమర్జెన్సీ అని ఆమె అన్నారు. భారత రాజ్యాంగంపై అదో మచ్చలా మిగిలిపోయిందన్నారు. అదే అంశాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ కూడా అన్నారు. ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగంపై దాడి చేశారని ధంకర్ పేర్కొన్నారు. ఎమర్జెన్సీ విషయంలో బీజేపీ విపక్షాల మధ్య చాన్నాళ్లుగా వాగ్వాదం జరుగుతున్న విషయం తెలిసిందే.
डिजिटल इंडिया तथा डाकघरों के नेटवर्क का उपयोग करके दुर्घटना और जीवन बीमा के कवरेज को बढ़ाने का काम हो रहा है। पीएम स्वनिधि का विस्तार किया जाएगा और ग्रामीणों और सेमी अर्बन क्षेत्रों के रेडी पटरी वाले भाइयों बहनों को भी इसके दायरे में लाया जाएगा। माननीय सदस्यगण, बाबा साहेब डॉक्टर भीमराव अंबेडकर का मानना था कि किसी भी समाज की प्रगति समाज के निचले तबके की प्रगति पर निर्भर करती है। पिछले दस वर्षों में राष्ट्र की उपलब्धियों और विकास का आधार गरीब का सशक्तिकरण रहा है। मेरी सरकार ने पहली बार गरीब को ये एहसास करवाया कि सरकार उनकी सेवा में है। कोरोना के कठिन समय में सरकार ने अस्सी करोड़ लोगों को मुफ्त राशन देने के लिए पीएम गरीब कल्याण अन्न योजना शुरू की। इस योजना का लाभ उन परिवारों को भी मिल रहा है जो गरीबी से बाहर निकले हैं, ताकि उनके कदम वापस पीछे ना जाए। स्वच्छ भारत अभियान में भी गरीब के जीवन की गरिमा से लेकर उसके स्वास्थ्य तक का राष्ट्रीय महत्व का विषय बनाया है। पहली बार देश में करोड़ों गरीबों के लिए शौचालय बनाया गया है। ये प्रयास हमें आश्वस्त करते हैं कि देश आज महात्मा गांधी के आदर्शों का सच्चे अर्थों में अनुसरण कर रहा है। मेरी सरकार पचपन करोड़ लाभार्थियों को आयुष्मान भारत योजना के तहत मुफ्त स्वास्थ्य सेवाएं भी उपलब्ध करवाए हैं। देश में पच्चीस हजार जन औषधि केंद्रों को खोलने का काम भी तेजी से चल रहा है। आप इस क्षेत्र में सरकार एक और निर्णय लेने जा रही है। आप आयुष्मान भारत योजना के तहत मुफ्त इलाज का लाभ सत्तर वर्ष से अधिक उम्र के सभी बुजुर्गों को भी मिलेगा।
माननीय सदस्य।
మారుతున్న కాలానుగుణంగా సాంకేతిక పరిజ్ఞానంతో జాగృతి మార్క్స్ ముందుకు వెళ్లాలని నాబార్డు జీఎం సుమంత్ కుమార్ అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఉన్న జాగృతి మార్క్స్ వారి ఇరవై తొమ్మిదవ మహాజన సభ గోటివాడ వద్ద ఉన్న ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బుధవారం ఉదయం నిర్వహించారు. సంస్థ ఎండీ కందర్ప సుజాత మాట్లాడుతూ స్వర్గీయ కందర్ప రామకృష్ణ ఆశీస్సులతో జాగృతి మార్క్స్ మంచి లాభాలతో పయనిస్తోంది అని తెలిపారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నాటికి ఇరవై ఐదు వేల మంది సభ్యులతో యాభై కోట్ల టర్నోవర్ చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సుజాత తెలిపారు. సంస్థ సీఈఓ కేఎల్ఎన్ మౌక్తిక మహిళా మేలుకో జాగృతి నీకు అండగా అంటూ ఆలాపించిన జానపద గీతాలు అతిథులను, మహాజన సభకు విచ్చేసిన సభ్యులను కట్టిపడేశాయి. గత సంవత్సరంలో సాధించిన లక్ష్యాలు, ఈ ఆర్థిక సంవత్సరంలో అందుకోవాల్సిన లక్ష్యాలను ఆడిటర్ వడ్లమాని సుధాకర్ చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు కె అమ్మ తల్లి నాయుడు, ఉపాధ్యక్షులు గుర్రం అప్పల నరసమ్మ, డైరెక్టర్లు అబద్ధం సంతోష్, రామలక్ష్మి, కాపుశెట్టి రమణమ్మ, నంబర్ సూర్యనారాయణ, కోటన సుజాత తదితరులు పాల్గొన్నారు.
బోర్డ్ డైరెక్టర్స్ అందరికీ, మ్యాట్స్ ప్రతినిధులందరికీ మరియు జాగృతి సంస్థలో ఆవిర్భవించిన రైతు సంఘాల చైర్మన్స్, వైస్ చైర్మన్స్ విచ్చేశారు ఏడు మండలాల నుంచి వారందరికీ, జాగృతి సంస్థతో పాటుగా ఆవిర్భవించిన మిగిలిన మ్యాట్స్ సొసైటీలైన షేర్ మ్యాట్స్, వికాస మ్యాట్స్, ఆర్క్ సంస్థ, స్వాతి మ్యాట్స్, ఈ సంస్థల నుంచి వచ్చిన సోదరులు, సోదరీమణులు, ముఖ్య అధికారులైన అందరికీ కూడా సంస్థ తరపు నుంచి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి.
సేవింగ్స్ బ్యాంక్ నుంచి సేవింగ్స్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అంటారు, రికరింగ్ డిపాజిట్లు ఆన్లైన్లో చేసుకుంటున్నారు. డిజిటల్ లిటరసీ కూడా అలాగే పెరుగుతూ వస్తుంది. కాబట్టి మన మ్యాక్స్ మెంబర్స్ అందరికీ ఫైనాన్షియల్ లిటరసీ పైన ప్రత్యేక ప్రోగ్రామ్ మనం చేయించాలి. అలాగే మ్యాక్స్ కూడా టెక్నాలజీ అడాప్షన్లో ముందుకెళ్ళాలి. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ పైన ఫోకస్ పెట్టాలి. ఇందాక అన్నారు మనము క్యాష్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు రిస్క్లు ఉంటాయని, ఆ రిస్క్స్ కూడా అవాయిడ్ చేయొచ్చు. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం అడాప్ట్ చేసుకుంటాం. ఇంకా ఫ్యూచర్లో ఎన్జిఓస్కి ఫండింగ్ అనేది డిఫరెంట్గా జరగబోతుంది.
అది చాలా బేసిక్ అంటే ఫౌండేషన్ స్థాయిలోనే ఉంది. ఆ ముందు ముందు ఎలా సాగాలి, ఫ్యూచర్ విజన్ ఎలా ఉండాలి, మన మ్యాక్స్ సొసైటీస్ కావచ్చు, అలాగే మన ఎన్జిఓస్ కావచ్చు, ఎలా ఉండాలి అనే దానిపైన కొన్ని విషయాలు చెప్తాను. ముందుగా టెక్నాలజీ. ఈ ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతుంది. ఆ వేగాన్ని మనం అందుకోవాలి అంటే ఖచ్చితంగా టెక్నాలజీ అనేది మనం అడాప్ట్ చేసుకోవాల్సిందే. ఒక five years six years back మీరు గుర్తు తెచ్చుకుంటే మనము లావాదేవీలు ఎలా చేసేవాళ్ళం? క్యాష్లోనే చేసేవాళ్ళం మ్యాక్సిమం. ఇవాళ అది సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోయింది. చాలా ఏ క్యాష్ ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ చూసినా కూడా ఇప్పుడు అంతా డిజిటల్గానే నడుస్తుంది.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకపల్లి గ్రామంలో కోర్టు ఆదేశాలతో ప్రభుత్వ భూమిలో ఆక్రమ నిర్మాణ భవనం తొలగించేందుకు వెళ్లిన అధికారులకు జనం తిరుగుబాటుతో రెవెన్యూ అధికారులు, పోలీసులు ఆక్రమణలు తొలగించలేక వెనుదిరిగిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. సంచలనం కలిగించిన ఈ సంఘటనకు సంబంధించి సబ్బవరం డిప్యూటీ తహసీల్దార్ ఇంటి వెంకట్ తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి? అన అంతకాపల్లి సర్వే నెంబర్ ఆరు వందల పద్దెనిమిదిలో వాగు పోరంబోకు స్థలం వనం అప్పారావు అనే వ్యక్తి ఆక్రమించుకుని నాలుగు సెంట్లు విస్తీర్ణం గల స్థలంలో పక్కా భవనం నిర్మించుకుని అధికారుల కంటపడకుండా జీవిస్తున్నాడు. ఈ విషయాన్ని గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారికి, ఆర్డీఓ గారికి తెలియజేస్తామని ఆయన తెలిపారు. దీంతో మరలా హైకోర్టును ఆశ్రయించిన అదే గ్రామానికి చెందిన వెన్నెల ముత్యాల నాయుడు వగైరాల జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ సహా అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు వేశారని డిప్యూటీ తహసీల్దార్ వెంకట్ పేర్కొన్నారు. దీంతో కోర్టు అనకాపల్లి జిల్లా కలెక్టర్ను ఆక్రమణ విషయంలో నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ కోర్టు హియరింగ్ ఉండటంతో కలెక్టర్ తొలగింపు కోసం ఆదేశాలు జారీ చేయడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు అంతకాపల్లిలోని వాగు పోరంబోకు ఆక్రమించుకున్న భవనాలు తొలగించేందుకు సబ్బవరం పోలీసులు సిఐ ఎన్నింటి రమణ సహా సుమారు ముప్పై మంది సహకారంతో బుధవారం ఆక్రమణలు తొలగించేందుకు వెళ్లగా వనం అప్పారావు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో మహిళలు తిరుగుబాటు చేశారని, దీంతో ఏమీ చేయలేక వెనుదిరిగామని మీడియాకు తెలియజేశారు.
ఈరోజు సబ్బవరం మండలం అంతకాపల్లి గ్రామంలో వాగుపోరంబోకు సర్వే నెంబరు ఆరు వందల పద్దెనిమిదిలో వనం అప్పారావు అనే ఆసామి ఆక్రమణ చేసి నాలుగు సెంట్ల స్థలంలోనే ఇల్లు పక్క ఇల్లు నిర్మించడం జరిగింది. దాని మీద గతంలోనే ఆ గ్రామస్తులైనటువంటి వెన్నెల ముత్యాల నాయుడు వాళ్ళందరూ కూడా కలిసి గౌరవ రాష్ట్ర హైకోర్టులోనే పిల్ నెంబరు నూట ఇరవై ఒకటి బై రెండు వేల ఇరవై మూడుతో కేసు నమోదు చేశారు. దాని మీద కూడా వనం అప్పారావు కూడా తను రిట్ పిటిషన్ వేయడం జరిగింది. గౌరవ హైకోర్టు రెండింటి మీద కూడా యాజ్ పర్ నిబంధనల ప్రకారం దాన్ని తొలగించమని తెలియజేయడం మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ ఆదేశాలను పురస్కరించుకొని మేము ఎవరైతే ఎన్క్రోచర్ ఉన్నారో ఆయనకి seven notice section A P L A act encroachment act nineteen nought five ప్రకారము సెవెన్ నోటీస్ ఇచ్చాము. సిక్స్ నోటీసు ఇచ్చిన తర్వాత వారి వారి యొక్క ఎక్స్ప్లెనేషన్, వాళ్ళ యొక్క సంజాయిషి తీసుకొని వాళ్ళు తొలగించవలసిందిగా నేను వాళ్ళకి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యాలయ సిబ్బందికి కూడా మేము తొలగించమని ఆర్ఐ గారికి, ఆ గ్రామ రెవెన్యూ అధికారికి కూడా గతంలోనే మేము ఆర్డర్ ఇచ్చున్నాము. అయినప్పటికీ వాళ్ళు గతంలో వెళ్ళున్నారు, వెళ్ళి విఫలమయ్యారు. చేయలేక గ్రామస్తులందరూ ఏకమై ఎన్క్రోచ్మెంట్ ని ఎవిక్షన్ చేయకుండా అడ్డుపడడం జరిగింది. మళ్ళీ ఈ దాని మీద ఈ ఎన్నెల ముత్యాల నాయుడు తదితరులు ఆ రిట్ పిల్ల మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పి కంటెంప్ట్ కేసు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారి మీద కంటెంప్ట్ కేసు వేయడం జరిగింది. ఆ కంటెంప్ట్ కేసు హియరింగ్ ఉంది కాబట్టి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ సమర్పించాల్సిందని దాంట్లో భాగంగా మేము ఈ రోజు పోలీసు వారి సహకారంతో ఒక పాతిక మంది పోలీసు వారి సహకారం కోరున్నాము. వాళ్ళు కూడా వచ్చున్నారు. అయినప్పటికీ కూడా రెండు జేసీబీలు తీసుకొని వెళ్ళి దాన్ని ఎవిక్షన్ చేద్దామని ప్రయత్నం చేస్తే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు అడ్డుపడడం జరిగింది. మేము అక్కడ వరకు దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాం. గ్రామంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా జేసీబీలని అడ్డుకోవడము, జేసీబీలు ఇంటి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. పోలీసు వాళ్ళు మేము చాలాసేపటికి నచ్చ చెప్పినప్పటికీ ఆ గ్రామంలో ఉన్న యువకులు అండ్ ఆడవాళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకోవడం జరిగింది. దీని మీద నివేదికను శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తాం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి జగన్ కు ప్రతిపక్ష హోదా రాదు. స్థానిక రింగు రోడ్డులో డివిఆర్ ఆఫీస్ నందు విలేకరుల సమావేశంలో డివిఆర్ మాట్లాడుతూ చట్టసభల్లో ఆనవాయితీలకు, సభాపతి ఇచ్చే రూలింగ్లకు సభ నియమాలతో సమానంగా ప్రాధాన్యత ఉంటుంది. మొట్టమొదటి లోక్సభ స్పీకర్ దాదాసాహెబ్ జీవి మవలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రతిపక్ష నాయకుని గుర్తింపునకు నిబంధనలు ప్రకటించారు. అధికార పార్టీ తర్వాత అత్యధిక సంఖ్య ఉన్న ప్రతిపక్ష పార్టీకి అధికారిక హోదా ఇవ్వాలని, అది కూడా మొత్తం సభ్యుల సంఖ్యలో పది శాతానికి తక్కువ కాకుండా సభ్యులు ఉండాలనే విధాన నిర్ణయాన్ని అమలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఏడు వరకు, పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పది శాతం సభ్యులు లేనందున లోక్సభలో ఇరవై ఆరు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఏ పార్టీకి దక్కలేదని అన్నారు. మినహాయింపు ఇమ్మని కొన్ని పార్టీలు ఆందోళన చేసినప్పటికీ ఆ నిబంధన సడలించలేదు. పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకి ఇప్పుడు లోక్సభలో ఆ హోదా దక్కిందని అన్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును ఈవీఎంల పేరుతో తప్పు పట్టకుండా, వంకలు పెట్టకుండా సభకు వచ్చి హుందాగా ప్రవర్తించాలని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి మాజీ ప్రతిపక్ష నేత దాడి వీరభద్రరావు కోరారు.
లోనూ కూడా పది శాతానికి తక్కువగా ఉన్నటువంటి వారికి రికగ్నిషన్, గుర్తింపు ఇచ్చేటువంటి సంఘటనలే లేవని చెప్పి నేను ఘంటాపథంగా చెబుతున్నాను. వారు చెప్పినట్టుగా ఉపేంద్ర గారికి లోక్సభలో కానీ, పి జనార్దన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. వారు కేవలం ఫ్లోర్ లీడర్స్ మాత్రమే. ఇప్పటికీ కూడా ఫ్లోర్ లీడర్స్గా ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి సభ్యుల్ని ఫ్రంట్ సీట్స్ ఇస్తారు. ఆ ఫ్రంట్ సీట్స్లో వాళ్ళు కూర్చోవచ్చు. తర్వాత ఏ ఇష్యూ వచ్చినప్పటికీ, ఒక బిల్ అయినా లేదా ఇష్యూ వచ్చినా ప్రతి ఇష్యూను కూడా స్పీకర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళకి వరాసుగా అందరికీ కూడా ముందు ప్రతిపక్ష పెద్ద ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడికి, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, తర్వాత మిగిలినటువంటి వారికి ఒక్కొక్క వారికి కూడా అందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళందరికీ ఇచ్చి మాట్లాడించడం జరుగుతుంది. మూల పడేశారు. పడేసి అంతా కూడా అంతఃపురంలోనే రాజ్యం ఏలడం అనేటువంటిది అంతఃపురంలోనే రాజ్యం ఏలేరు. అలాగే మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం, ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం, ప్రజలు మాకు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు, ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా Jagan and co including I A S and I P S officers ఎవ్వరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు. అందుకు వారికి ఎటువంటి శిక్ష విధించినా అర్హులే. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ప్రజలు ఇచ్చారు. కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి. ముఖ్యమంత్రులుగా కానీ మంత్రులు కానీ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయలే పనిచేయలేనప్పుడు వారిని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ మనకి కనిపిస్తుంది. ఎక్కడా కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి పార్లమెంట్ లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మవలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతిని ఆయన ప్రవేశపెడుతూ దానికి మళ్ళీ పది శాతం కనీస సభ్యులైనా ఉండాలి, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి, కనీసం పది సంఖ్యలో పది మంది ఉన్నటువంటి వారిని అధి అధికార పక్షంగా అధికార ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు. అది ఈవేళకి కూడా ఉభయ సభల్లో, పార్లమెంట్ సభల్లోనూ, దేశంలో ఉన్నటువంటి అన్ని శాసనసభల్లోనూ, అన్ని శాసన మండలిలోనూ ఈ డెబ్బై రెండు సంవత్సరాలుగా స్ట్రిక్ట్గా అమలు జరుగుతోంది.
కాకినాడ జిల్లా పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆషాఢ మాస జాతర మహోత్సవముల సందర్భంగా జూలై ఐదవ తేదీ నుండి ఆగస్టు నెల పదో తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవో నాగమల్లేశ్వరరావు తెలిపారు. జాతరలో భాగంగా ముందు రోజు అనగా జూలై నాలుగవ తేదీన అమ్మవారి జాగరణ జరుగును తెలిపారు. ముప్పై ఏడు రోజులు జరుగు జాతర మహోత్సవములకు వివిధ శాఖల సమన్వయ సమావేశమును బుధవారం దేవస్థానమునందు పెద్దాపురం ఆర్డీఓ జె సీతారామరావు అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీస్, మున్సిపాలిటీ, రోడ్ మరియు భవనములు శాఖ, మెడికల్ మరియు health, electrical, fire station, R T C మరియు ఇతర శాఖల సమన్వయంతో జాతరను విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ కూడా నమస్కారం. లాస్ట్ ఇయర్ క్లియర్గా కొన్ని అబ్జర్వ్ చేశానండి. హండ్రెడ్ రూపీస్ లైన్ దగ్గర బాగా రద్దీ ఎక్కువైపోయింది. రోడ్డు వే మాట సార్, అంటే టికెట్ కౌంటరు ప్లస్ ఆ లైన్ కూడా ఎంట్రన్స్ ఒకే చోట ఉండటం వల్ల బాగా క్రౌడ్, హెవీ క్రౌడ్ అయిపోయింది. అదే అటు ఫ్రీ దర్శనం టెన్ రూపీస్ కూడా లైన్ ఇంకా ఎక్స్టెండ్ చేయాలండి. అంటే లైన్ రోడ్డు మీదకి టెంట్లు వేసారు. లాస్ట్ ఆదివారం, లాస్ట్ గురువారం ట్రాఫిక్ డైవర్ట్ చేద్దామండి. కొంచెం ఇంకా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ సప్లై ఒకటి లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువగా ఉందండి. అది కూడా అన్ని చోట్ల కూడా వాటర్ సప్లై ఇస్తే కనుక బాగుంటుంది. పోలీస్ వారి తరఫున హండ్రెడ్ పర్సెంట్ బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం, ఇబ్బంది ఏమి ఉండదండి. అలాగే ఇందులో రికమెండేషన్స్ అవి లేకుండా ఉంటే కనుక పీస్ఫుల్గా బందోబస్తు చేయడానికి ఉంటుంది. ఈ వార్డు కౌన్సిలర్స్, వార్డు మెంబర్స్, అలాగే రాజకీయ నాయకుల తాలూకు అని చెప్పేసి ఒక్కొక్కరిని పదిహేను మందిని తీసుకురావడం, మళ్ళీ సామాన్య ప్రజలేమో మధ్యలో ఆ రికమెండేషన్లు చూసుకుని తిట్టుకోవడం అవి జరుగుతుంది. అది లేకుండా ఓన్లీ లిమిటెడ్ పాస్ ఇచ్చి, విఐపి అంటే జెన్యున్గా విఐపి అయి ఉండాలి. ఒక్కొక్కరు పది మంది ఇరవై మంది రావడం వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుందండి. అది లిమిటెడ్ పాసెస్ ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్డీఓ గారికి, ఈఓ గారికి ధన్యవాదాలు.
వాటర్ కూడా మీరు ఎక్కడెక్కడంటే మధ్య మధ్యలో క్యూ లైన్ దగ్గర ఒక బాక్స్ లాంటిది వేసి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకి నడుస్తూ ఉంటే.
జనరల్ లైన్ పెట్టి కొంచెం ఇబ్బంది అయింది. కౌంటర్ పెట్టండి సార్.
ఉమ్.
కౌంటర్ పెట్టి ఎంట్రన్స్ అక్కడే వంద రెండు వందల మీటర్లు వేస్తే అన్ని ఎంట్రన్స్ వచ్చేటప్పుడు ఒక మంది పది మంది కూడా లైన్ ఇచ్చేది.
చిన్నపిల్లల తల్లులు ఉంటారు కదా, మరి అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తారు మీరు? వాళ్ళకి ఎట్లా ఏం అరేంజ్మెంట్ చేస్తున్నారు? అట్లంటే ఆ, చిన్న పిల్లల తల్లులకి, తర్వాత గర్భిణీ గర్భిణీ స్త్రీలకి, వీళ్ళందరికీ కూడా ఒక ప్రియారిటీ ఇచ్చేసి వాళ్ళకి ఒక సపరేట్ లైన్ ఇచ్చేసి వాళ్ళని ఎక్కువ అంటే వాళ్ళకి ఒక లైన్ పెట్టేసేయండి. అది విఐపి అని విఐపీలు దాంట్లో నుంచే పంపించండి, దాంట్లో నుంచి అది బెస్ట్. హ్యాండీ అదే హ్యాండిక్యాప్డ్, తర్వాత హ్యాండిక్యాప్డ్ కూడా మనం మామూలు ఏమన్నా వీల్ చైర్ అలాంటిది ఏమైనా ఉంటుందా లేకపోతే ఆ, ఎలా అది దానికి కూడా హ్యాండిక్యాప్డ్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా మన తరపున ఏపీ గవర్నమెంట్ కొంతమందిని పెట్టేసి సోషల్ తరపున అది ఉంటుంది కదా, అది చేస్తే అది ఉమ్. ఆ, వా-
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.